రాజ్యాంగ దినోత్సవ వేడుకలు కేఏసి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా జిల్లా వృత్తి విద్యాధికారి కె మధుబాబు హాజరవడం జరిగింది. తొలుతగా రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి జిల్లా వృత్తి విద్యాధికారి కె మధుబాబు మాట్లాడుతూ, ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారతదేశ రాజ్యాంగమని, ఈ రాజ్యాంగం రచనలు అనేక మంది మేధావులు పాల్గొన్నారు. అయితే కీలక పాత్ర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పోషించారని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ సిహెచ్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు వారి హక్కులతో పాటు బాధ్యతలను గుర్తెరిగి నడుచుకోవాలని, క్రమశిక్షణ గల పౌరులుగా ఎదగాలని విద్యార్థులకు సూచించారు. అనంతరం విద్యార్థుల చేత రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞను పలికించడం జరిగింది. ఈ సభను ఉద్దేశించి కళాశాల పౌరశాస్త్ర అధ్యాపకులు పి సుబ్బయ్య విద్యార్థులను ఉద్దేశించి రాజ్యాంగ దినోత్సవ ప్రాధాన్యతను, ఆవశ్యకతను క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ పీఓ పులి చెంచయ్య, రమణారెడ్డి, గోపాల్ రెడ్డి, పెంచలయ్య, బస్విరెడ్డి, సంజయ్ బాబు, ఇతర అధ్యాపకులు పాల్గొనడం జరిగింది.
భారతదేశ పౌరుడినైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదము శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాద దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలోనైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాజ్యాంగ దినోత్సవాలు జరుపుకుంటున్నారు. భారత రాష్ట్రపతి, మరి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, మన జిల్లా అధికారులు కానీ అందరూ కూడా ఈరోజు మరి ఘనంగా ఈ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. మరి రాజ్యాంగ పరిషత్తు ఆమోదించినటువంటి రోజుగా మరి మన ఉభయ సార్ చెప్పారు.
దీన్నే మనం అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని రెండు వేల పదిహేనో సంవత్సరంలో నూట ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి మరి అప్పటి నుంచి నవ నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి భారత ప్రభుత్వం భావించింది. అప్పటి నుంచి దీన్ని కంటిన్యూగా ఆచరిస్తున్నారు. మరి దాన్నే మనం లా డేగా కూడా చెప్పుకుంటారు. లా డే అంటే న్యాయ దినోత్సవం, న్యాయ దినోత్సవంగా కూడా మనం ఆ రోజున జరుపుకుంటూ ఉన్నాం ఈ రోజునే. సో ఇటువంటి గొప్ప దినోత్సవాన్ని మనం అంబేద్కర్కి స్ఫూర్తిగా తీసుకుని మరి భారత ప్రభుత్వం దీన్ని ఘనంగా జరుపుతూ ఉంది. మనం ప్రతి ఒక్కరం కూడా మనందరం కూడా రాజ్యాంగానికి లోబడే నడుచుకోవాలి. ప్రతి పౌరుడు కూడా రాజ్యాంగానికి లోబడే నడుచుకోవాలి.
అప్పుడే నిష్క్రమణ కూడా అది బయటకు కూడా వెళ్ళిపోయేటువంటి రెండేళ్ళుగా ఇక టైం లేదు మీకు. ఇప్పుడు దాకా అల్లరి చేసినా, చదవకపోయినా, లేదా ఇంకా వేరే ఉన్నా కూడా ఇక్కడి నుంచి మాత్రం ఖచ్చితంగా చదువు మీద ఫోకస్ పెట్టకపోతే ఇబ్బందులు పాలవుతారు. అందులో క్రిస్మస్ వస్తుంది, పండగ సెలవులు వస్తున్నాయి, రికార్డ్స్ రాయాల్సి వస్తుంది సెకండ్ ఇయర్ వాళ్ళు ముఖ్యంగా. చాలా క్రుషియల్ టైం ఈ నవంబర్ అయి కూడా అయిపోయింది కాబట్టి డిసెంబర్లో చాలా క్రుషియల్ టైం. ఎవరెన్ని చెప్పినా మిగతా పెద్ద పెద్ద కార్పొరేట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకి చదువు ఎంతవరకు ఉపయోగపడుతుందో మనకు తెలియదు. కానీ మనలాంటి కేఏసి కళాశాల, గవర్నమెంట్ కళాశాలలో పనిచేసే చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి ఖచ్చితంగా చదువు అవసరం. అక్కడ కార్పొరేట్ కళాశాలలో పనిచే నీకున్న ఒకే ఒక ఆప్షన్ చదువు. మనకి దారి చూపించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన దారి చదువు. ఒక చిన్న గ్రామంలో పుట్టి తక్కువ కులం చెప్పబడే మన వెనకబడి తక్కువ పేదరికంలో పద్నాలుగు మంది సంతానం అయితే పేదరికంతో బతికి ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి నువ్వు తప్ప ఈ రాజ్యాంగాన్ని ఎవరు రాయలేరని చెప్పని అడిగారంటే దాని వెనకలు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం చదువు, జ్ఞానం. ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం ఎవర్రా జ్ఞానవంతుడు, ప్రపంచ దేశం మొత్తం ఎవర్రా విద్యావంతుడు, ఆయన అసలు ఆయన పట్టాలు చదివిన డిగ్రీలు చదివితేనే పదిహేను నిమిషాలు పడుతుంది. ఎవరైనా ప్రశ్నిస్తే ఆలోచిస్తే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే ప్రపంచ మేధావి, ప్రపంచ జ్ఞానవంతుడు అని చెప్పని ప్రపంచం ఈరోజు గర్వంగా ఫీల్ అవుతా ఉంది. కొలంబియా లాంటి యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు పెట్టి పూజిస్తున్నారు. అటువంటి రాజ్యాంగ నిర్మాత రాజ్యాంగ వేడుకలను మన కళాశాలలో జరుపుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా మీ అందరికీ చివరిగా ఇంకా టైం ఇంకా మళ్ళా నవంబర్ వచ్చేసి నీకు సమావేశాలు కూడా పెద్దగా ఉండవు కాబట్టి మీ అందరికీ కూడా ఒక చిన్న మాట, ఒక చిన్న చెప్పి ముగిస్తాను. తర్వాత ప్రతిజ్ఞ మన బసిరెడ్డి సార్ చెప్తాడు. అది చిన్న మాట అయినా కూడా పెద్ద మనసుతో మీరు చదవాలిరా చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు రాకపోతే చదువు రాకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా, మనకి ఆటంకాలు వచ్చాయి, బయటకు రావు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. దయచేసి అర్థం చేసుకోండి, సమయం లేదు. తర్వాత మన రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞను మన గౌరవ
ఆగస్టు పదిహేను జరుపుకుంటూ ఉంటాం. అలాగే రాజ్యాంగ మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి ఇరవై ఆరవ తేదీని అందరికీ కూడా చిన్నప్పటి నుంచి ప్రముఖంగా తెలుసు. మనం వీటి గురించి జరుపుకుంటూ ఉంటున్నాం. అయితే మధ్యలో ఈ రాజ్యాంగ దినోత్సవము లేదా కాన్స్టిట్యూషన్ డే అనేటువంటిది కొంతకాలంగా ఈ మధ్య జరుపుకుంటూ ఉన్నాం. ఇది ఎలా ప్రారంభమైంది అంటే రెండు వేల పదిహేనులో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ సంవత్సరము అంబేద్కర్ జయంతి సందర్భంగా వేడుకలు గొప్పగా జరిపించాలి అనేటువంటి ఒక సంకల్పం తీసుకొని ఆ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారికి ప్రతి సందర్భంగా కూడా ప్రతి సంవత్సరము కూడా ఆయన్ని గౌరవించుకోవాలి, అందుకోసంగా ఒక సందర్భాన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్రతి సంవత్సరము.